అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ముప్పై రెండవ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పైలట్స్ ఇద్దరు కూడా ఏమైందో అని చూస్తే వందలాది పక్షులు ఆ ఫ్లైట్ మీద దాడి చేస్తూ ఉన్నాయి. వాళ్ళు చూస్తుండగానే ఒక గద్ద ఎగురుకుంటూ వచ్చి ఇంజన్ రెక్కల్లో పడుతుంది. ఒక్కసారిగా మంటలు అంటుకోవడం మొదలవుతాయి. లోపల అంతా కూడా అలారం మోగుతూ ఉంటే అందరూ లేచి ఏం జరిగిందో అని చూస్తే ఇంజన్ దగ్గర మంటలు కనిపిస్తూ ఉంటాయి. వైషు కంగారు పడుతుంటే రావణ్ తనని గట్టిగా పట్టుకుని చుట్టూ చూస్తూ ఉంటారు. మల్లికకు భయం వేసి రోహిత్ని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. మహదేవన్ తన మనసులో ప్రకృతి తన పని చేయడం మొదలుపెట్టింది. శివయ్య తొలి అడుగులోనే అడ్డుకుంటోంది. ఇప్పుడు మమ్మల్ని ఎవరు కాపాడతారు? ఒక్కసారిగా ఫ్లైట్ ఇంజన్ దగ్గర మంటలు రేగడంతో పైలట్స్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్లేన్ని కిందకి దించడం కోసం ఏదైనా ప్లేస్ దొరుకుతుందేమో అన్నట్టుగా చుట్టూ చూస్తూ ఉన్నారు. పైలట్స్ ఫ్లైట్ని వీలైనంత కిందకి మూవ్ చేస్తూ ఉంటే లోపల వాళ్ళతో ఫ్లైట్ ఏ టైంలో అయినా క్రాష్ అయిపోవచ్చు. సేఫ్ జాకెట్స్ వేసుకొని వీలైనంత త్వరగా కింద కనిపిస్తున్న నదిలో దూకేయండి అని చెప్తూ అతను కూడా సేఫ్ జాకెట్ వేసుకుంటున్నాడు. అందరూ కంగారు పడుతుంటే రావణ్ మరియు రోహిత్ వెంటనే సేఫ్ జాకెట్స్ తీసి మల్లికకి, వైషుకి, మహదేవన్ గారికి వేసి కిందకి దూకబోతూ ఉంటే ఒక్కసారిగా ఏదో బలమైనది తగిలినట్టుగా ఉండడంతో ఫ్లైట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చిత్తు చిత్తుగా అయిపోతూ లోపల ఉన్న పైలట్లతో సహా ముక్కలు ముక్కలుగా అయిపోతున్నారు. వైషు భయంతో రావణ్ చెయ్యి వదిలేసి రెండు చెవులు మూసుకొని పెద్దగా అరుస్తూ ఉంటే బ్యాలెన్స్ తప్పై తను కూడా ముందుకు వెళ్ళిపోతూ ఫ్లైట్ ముక్కల మీద పడిపోతూ ఉంటే రావణ్ వెంటనే ఎగిరి ఆమె చెయ్యి పట్టుకొని పడిపోకుండా పట్టుకుంటాడు. ఫ్లైట్లో మంటలు బాగా పెరిగిపోయి రావణ్కి మరియు రోహిత్కి మధ్యలో అడ్డంగా వచ్చేశాయి. అప్పటికే రామ్ మహాదేవన్ గారిని పట్టుకొని కింద నదిలోకి దూకేశాడు. రావణ్, వైషు ఒకవైపు మరియు రామ్, మల్లిక ఒకవైపు మధ్యలో మంటలు విపరీతంగా పెరిగిపోతుంటే రావణ్ వైషు చేతిని, రోహిత్ మల్లిక చేతిని గట్టిగా పట్టుకుంటాడు. సరిగ్గా అప్పుడే ఫ్లైట్ రెండు ముక్కలుగా విరిగిపోతూ ఒకవైపు భాగంలో రావణ్, వైషు ఉంటే రెండో భాగంలో రోహిత్, మల్లిక ఉంటారు. రామ్ మరియు మల్లిక ఉన్న భాగం వెళ్ళి నదిలో పడుతుంది. రావణ్ మరియు వైషు ఉన్న భాగం వాళ్ళ కళ్ళ ముందే ఎత్తైన జలపాతంలో పడి కింద లోయలో పడిపోతుంది. రోహిత్ బాధతో కాపాడాలని ముందుకు వెళ్తాడు. కానీ ఒడ్డున ఉన్న పొడవైన చెట్లు తెగిపోయి రోహిత్కి అడ్డంగా పడుతుంది. తన కళ్ళ ముందే ఆ ప్లేన్ లోయలో పడిపోతూ ఉంటే రోహిత్కి ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయాడు. సరిగ్గా అంతలోనే వాళ్ళు ఉన్న నది వేగం ఎక్కువయ్యి ఇద్దరిని ముందుకు నెట్టేస్తుంది. మల్లిక ఆ నీళ్ళల్లో కొట్టుకొని పోతూ ఉంటే తన చెయ్యి పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ వాళ్ళు కూడా కింద లోయలో పడిపోతారు. రోహిత్ మల్లికని పట్టుకొని ఆ జలపాతంలో మొలిచిన చెట్టు కొమ్మను పట్టుకుని ఆపుతాడు. రోహిత్ మల్లిక చేతిని గట్టిగా పట్టుకుని తన శక్తిని అంతా కూడా ఉపయోగించి పైకి లేపడానికి చూస్తాడు. కానీ ఆ జలపాతం నీళ్ళ ధాటికి ఇద్దరూ కూడా కింద పడిపోయేలాగా ఉన్నారు. ఒక చేత్తో చెట్టుని పట్టుకుని రెండో చేత్తో మల్లికని పట్టుకొని ఆ జలపాతంలో బ్యాలెన్స్ చేయడం కుదరటం లేదు. తప్పించుకోవడానికి ఏమైనా దారి ఉందేమోనని చూస్తాడు రోహిత్. కానీ చుట్టూ జలపాతం నుంచి కింద పడుతున్న నీళ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. రోహిత్కి కొంచెం పక్కగానే ఆ జలపాతం కొండ మీద చిన్న గుహ కనపడుతోంది. రోహిత్ ఎలాగైనా మల్లికని కాపాడాలి అని నిర్ణయించుకుంటాడు. రోహిత్ని మల్లికని చూసి చిన్నగా చెయ్యి వదులుతుంటాడు. మల్లిక భయంగా రోహిత్ గారు వదలొద్దు ప్లీజ్ అని అరుస్తుంది. రోహిత్ తన కాళ్ళతో మల్లికను పెనవేసి రెండు చేతులతో చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకొని తన బలాన్ని అంతా కూడా ఉపయోగించి మల్లికని ఆ గుహలోకి విసురుతాడు. అంతలోనే పైనుంచి వేగంగా పడిన నీటి ప్రవాహం వల్ల రోహిత్ బ్యాలెన్స్ తప్పిపోయి ఆ కొండ బండరాయికి రోహిత్ తల తగలడంతో స్పృహ తప్పి పడిపోయి ఆ నీటి ప్రవాహంతో పాటు కింద పడిపోతాడు. గుహలో పడిన మల్లిక తలకు కూడా దెబ్బ తగలడంతో తను కూడా స్పృహ తప్పిపోయి ఆ గుహలోనే పడిపోతుంది. రోహిత్ స్పృహ తప్పిపోయి ఆ లోయలో కింద ఉన్న నదిలో పడగానే రోహిత్ శరీరం రెండు పెద్ద హస్తాల మీద నిలిచిపోతుంది. రామ్ మరియు మహాదేవన్ ఇద్దరూ కూడా ముందే నదిలో దూకడంతో సేఫ్గానే నది నుండి బయటపడ్డారు. ఆ విమానం తన వాళ్ళ పైనుంచే ముందుకు వెళ్తూ ఉంటే రామ్ మరియు మహాదేవన్ గారు ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు. పరిగెత్తుంటే ఇద్దరి కాళ్ళకు ఒక కొమ్మ తగలడంతో వాళ్ళు దొర్లుకుంటూ కిందకి వెళ్తూ వెళ్తూ బురదలో పడతారు. బురద బురదగా ఉండడంతో పైకి రావాలని ప్రయత్నిస్తున్నారు. కానీ పైకి లేవాలనుకునే కొద్దీ ఇద్దరూ కూడా కింద కూరుకుపోతుంటారు. అప్పుడు అర్థమవుతుంది ఇద్దరికి అది బురద కాదు ఊబి అని. ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని దాని నుండి బయటపడాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఇంకాస్త లోతుకు కూరుకుపోతూ ఉన్నారు. ఇద్దరూ కూడా ఛాతీ భాగం వరకు మునిగిపోయి ఉన్నారు. కాపాడడానికి చుట్టుపక్కల ఎవరూ లేరు. బయటపడడానికి ఏ దారి కూడా వాళ్ళకి కనపడటం లేదు. ఇద్దరు చేతులు పైకెత్తి గొంతు పైదాకా మునిగిపోతూ ఉంటే మహాదేవన్ గారు మనసులో శివయ్య అని వేడుకుంటాడు. సరిగ్గా అప్పుడే ఇద్దరి చేతుల్లోకి ఒక తాడు వచ్చి పడుతుంది. రావణ్ వైషు ఉన్న విమాన భాగం కింద కింద లోయలో పడిపోయి పేలిపోతుంది అనగా రావణ్ వెంటనే వైషుని తీసుకొని పక్కనే ఉన్న అడవిలోకి దూకుతారు. కింద పడ్డంతో ఇద్దరూ కూడా దొర్లుకుంటూ వెళ్తున్నారు. కానీ వైషుకి ఏం కాకుండా రావణ్ తనని గట్టిగా పట్టుకుని ఉన్నాడు. వాళ్ళు దొర్లుకుంటూ వెళ్తుంటే ప్రశాంతంగా ఉన్న అడవి కాస్త కంపించింది. ప్రకృతి మొత్తం వాళ్ళకి విరుద్ధంగా ఉందనే విషయం గుర్తు రావడంతో రావణ్ వెంటనే ఒక చెట్టుని పట్టుకొని ఆగి చుట్టూ చూస్తుంటాడు. వైషు భయంతో ఊపిరి పీల్చుకుంటుంటే రావణ్ ఉష్ అని సైలెంట్‌గా ఉండమంటాడు. తన చుట్టుపక్కల ఏదో ఉంది అని రావణ్ మనసుకు అనిపిస్తుంటే మనసును దృఢపరుచుకొని అన్ని వైపులా చూస్తూ ఉంటాడు. చుట్టూ ఏమీ లేకపోవడంతో వైషు చేయి పట్టుకొని లేవబోతూ ఉంటే అనుకోకుండా వాళ్ళు పట్టుకున్న చెట్టుని చూస్తారు. ఆ చెట్టు రంగుని పోలుకొని చెట్టు మొత్తాన్ని చుట్టేసి వాళ్ళ వైపే పడగ విప్పి చూస్తున్న ముప్పై అడుగుల అనకొండని చూడగానే ఇద్దరి గుండెలు చల్లుమన్నాయి. వైషుకి భయంతో గుండె ఆగిపోతున్నట్టుగా అనిపిస్తోంది. తన గదిలో చిన్న పాము కనపడితేనే భయంతో అల్లాడిపోయిన వైషు ఇప్పుడు ఒక అడవిలో తన ఎదురుగా ముప్పై అడుగుల అనకొండను చూస్తూ ఉంటే బిక్క చచ్చిపోయేలా ఉంది. ఆ అనకొండ మెల్లగా కదులుతూ వైషుని తినేయాలని నోరు పెద్దగా తెరిచి తన మీద పడబోతూ ఉంటే రావణ్ వెంటనే వైషుని పట్టుకుని పక్కకి లాగేస్తాడు. ఆ అనకొండ ముఖం నేలకు తగలడంతో కోపంగా కోరలాడిస్తూ రావణ్ణి చూస్తుంటే రావణ్ మాత్రం వైషుని తన వెనక పెట్టుకొని దాని కళ్ళల్లోకే చూస్తున్నాడు. మొదటిసారి అకస్మాత్తుగా చూడ్డంతో భయపడ్డాడు. కానీ వైషుకి ఆపదొస్తుందని అర్థమై ధైర్యంగా దాని ఎదురుగా నిలబడ్డాడు. ఆ అనకొండ పడగని పైకి లేపుతూ రావణ్ణి చూస్తూ ఉంటే అతను మాత్రం వైషు చేతిని గట్టిగా పట్టుకొని నిలబడ్డాడు. ఆ అనకొండ పైకి లేచి ఒక్కసారిగా వాళ్ళిద్దరి మీద పడబోతూ ఉంటే రావణ్ వెంటనే వైషుని పట్టుకొని పక్కకు పడిపోతాడు. రావణ్ వైషుని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఆ అనకొండ లేచి వాళ్ళ మీద దాడి చేయడానికి వేగంగా వాళ్ళ వెనుకే వెళ్ళింది. రావణ్ తనని తీసుకొని పరిగెడుతూనే వెనక్కి చూస్తాడు. ఆ అనకొండ చెట్ల మీద నుంచి పాక్కుంటూ వాళ్ళకంటే ముందు వెళ్ళడం గమనిస్తాడు. రావణ్ వెంటనే వైషుని ఆపి పక్కనే ఉన్న మర్రిచెట్టు త్వరలో ఆమెను తోసేసి తనని సైడ్ చేస్తాడు. అంతలోనే రావణ్ చుట్టూ ఆ అనకొండ తన తోకతో చుట్టేస్తుంది. ఎటు వెళ్ళడానికి లేకుండా తన చుట్టూ అనకొండ తోకతో చుట్టేస్తున్నా కూడా రావణ్ మాత్రం వైషుని చూసుకొని తన దగ్గర ఉన్న గన్ తీసి డైరెక్ట్‌గా దాని కన్ను మీద షూట్ చేస్తాడు. కంటి మీద బుల్లెట్ తగలడంతో అనకొండ నొప్పితో తన తోకను విసురుగా అటు ఇటు తిప్పుతుంది. ఆ అనకొండ తన బలమైన తోకను తిప్పుతుంటే చెట్లు కూడా కూలిపోతున్నాయి. అది నొప్పితో అటు ఇటు ఊపుతూ వైషు ఉన్న చెట్టు వైపుకి తోకను తిప్పబోతూ ఉంటే రావణ్ వెంటనే తన తోక మీద నుంచి ఎగిరి దానికంటే ముందే త్వరలో ఉన్న వైషుని పట్టుకుని బయటికి లాక్కొస్తుంటే ఆ అనకొండ తోక ఆ చెట్టును ఢీకొంటుంది. ఆ ఫోర్స్‌కి వైషుకి కూడా తగులుతుంది ఏమో అని వైషుకి పక్కకు లాగేస్తాడు. ఆ అనకొండ తోక చెట్టుతో పాటు రావణ్‌కి కూడా తగలడంతో అతను ఎగిరి చెట్టుకు తగిలి స్పృహ తప్పి కింద పడిపోతాడు. అనకొండ రావణ్‌ని తినేయబోతుంటే అప్పుడే ఒక బాణం దూసుకుంటూ వచ్చి దాని రెండవ కంట్లోకి గుచ్చుకుంటుంది.
రామ్ మరియు మహాదేవన్ గారు ఇద్దరు మునిగిపోతూ ఉంటే అప్పుడే వాళ్ళ చేతుల్లోకి ఒక తాడు వచ్చి పడుతుంది. ఇద్దరూ కూడా ఆ తాడుని గట్టిగా పట్టుకొని మెల్లగా పైకి లేస్తుంటారు. కళ్ళల్లో బురద పడ్డంతో ఎదురుగా ఏమీ కనపడడం లేదు. ఇద్దరు ఆ ఊబి నుంచి పైన నేల మీద అడుగు పెట్టగానే ఇద్దరి ముఖాల మీద నీళ్లు పడతాయి. రామ్ కళ్ళు తుడుచుకుంటూ ఎదురుగా ఏముందో చూస్తూ ఉంటే మసక మసకగా ఎవరో ఒక మనిషి నిలబడినట్టుగా కనపడుతుంది. మరోసారి ముఖాన నీళ్లు పడగానే అప్పుడు వాళ్ళు కళ్ళు తేటపడి ఎదురుగా ఎవరున్నారో చూస్తారు. రామ్ అయితే తన ఎదురుగా ఉన్న రూపాన్ని చూసి స్టన్ అయిపోతాడు. అడవిలో నివసించే కోయజాతి బట్టల్లో మురిపిస్తూ చందమామని పోలిన ముఖ ఆకారంతో అవతలి వాళ్ళను కట్టిపడేస్తూ పాల మీగడ వంటి శరీర రంగుతో రామ్ మనసుని ఒక్క చూపుతోనే దోచేసి నిలబడి చూస్తుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి చేతిలో ఉన్న తాడుని పక్కన పడేసి మరోసారి బకెట్ నీళ్లు తీసుకొని వాళ్ళ మీద పోస్తుంది. రామ్ ఒంటి మీద నీళ్లు పడుతున్నా కూడా ఆమె అందాన్ని చూస్తుండిపోయాడు. కళ్ళార్పితే తను ఎక్కడ తన రూపం మాయమైపోతుందో అని కనురెప్పలు కూడా ఆర్పకుండా చూస్తున్నాడు. Thanks అమ్మా, నువ్వెవరో మాకు తెలియదు కానీ సమయానికి వచ్చి మా ప్రాణాలు కాపాడావు అని అంటారు మహాదేవన్. ఆ అమ్మాయి పర్లేదండి, ఇటుగా వెళ్తుంటే ఏదో శబ్దం వచ్చిందని చూస్తే మీరు కనపడ్డారు, అందుకే కాపాడాను అని అంటుంది. ఆ అమ్మాయి గొంతు వినగానే రామ్ ఊహల్లో తేలిపోతున్నాడు. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు, అడవిలోనే ఇద్దరు కలిసి బ్రతుకుతున్నట్టు, తను కడుపుతో ఉన్నప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటున్నట్టు, ఒక చిన్నపిల్ల పుట్టగానే ఆ అమ్మాయికి ఏం పేరు పెట్టాలో అని ఆలోచించేంతలా ఊహల్లో తేలియాడుతున్నాడు రామ్. మహదేవన్ అమ్మ మేం దారి తప్పిపోయాం, ఎటు వెళ్ళాలో చెప్తావా అని అడుగుతాడు. ఆ అమ్మాయి నా పేరు ఇషాని అండి, ఈషా అని పిలవండి, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని అడుగుతుంది. రామ్ తన మనసులో వావ్ ఇషాని వెడ్స్ రామ్ ఎంత బాగుందో కదా అని అనుకుంటాడు. మేము మొత్తం ఆరుగురం ఫ్లైట్లో వచ్చాం. సడన్గా ఫ్లైట్ క్రాష్ అయిపోవడంతో మేమిద్దరం ఇక్కడ దూకేశాం, మిగిలిన నలుగురు గురించి వెతకాలి అని అంటారు మహాదేవన్. ఇషాని వాళ్ళిద్దరిని తీక్షణంగా చూసి మీరు వచ్చింది సముద్రం మధ్యలోకి వెళ్ళడానికే కదా అని అడుగుతుంది. ఇద్దరు షాక్ అయి చూస్తుంటే ఇషాని కింద పడిన మ్యాప్ తీసుకుని చూపిస్తూ దీన్ని చూసిన తర్వాతే అడిగాను, మీరు అంతగా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు అని అంటుంది. మహాదేవన్ షాకింగ్గా ఒక్కసారి చూడగానే ఆ ప్లేస్ ఏంటో కనిపెట్టేశావా అని అంటాడు. ఇక్కడ ఉన్న ప్రతి దాని గురించి ఆరితేరి ఉన్నదాన్ని ఈ మ్యాప్ చూసి మీ ప్రయాణం ఎక్కడికో చెప్పలేనా అని అంటుంది. మహదేవన్ ఇప్పుడు మేము ఎక్కడున్నాం అని అడుగుతాడు. మీరు వెళ్ళాలనుకుంటున్న ప్రదేశానికి యాభై ఐదు మైళ్ళ దూరంలో ఉన్నారు. అయినా ఆ అడవిలో అడుగు పెట్టకుండానే చావుని చూసి వచ్చారే, మరి అడవిలో అడుగు పెట్టాక నిలబడగలరా? ఆ అడవి గురించి తెలిసే మీ ప్రయాణం మొదలు పెట్టారా అని అంటుంది ఇషాని. రామ్ తన ముందు హీరో అవ్వాలని రోహిత్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఏష ధర్మోన శోచ్యః యుద్ధాయ కృత నిశ్చయ. ఇది ధర్మం. ఇది ప్రారంభమైతే వెనక్కు తిరగకూడదు. శోకించాల్సిన పని కాదు. ధర్మాన్ని నిలబెట్టేందుకు ఎలాంటి విఘ్నాలైనా ఎదుర్కొనాలి. యుద్ధం చేయాలని పూనుకున్నాం. న్యాయం కోసం పోరాడడమే ధర్మం అని అంటాడు రామ్. ఇషాని రామ్ని పైనుంచి కింద వరకు చూసి నీ పేరేంటి అని అడుగుతుంది. రామ్ ఇషాని ఏమనుకోకుండా ఆ పేరు మార్చేయవా? రాముల వారంటే నాకు చాలా గౌరవం రామ్. అదేంటి అలా అన్నావు అని అడుగుతాడు. నాకు ఆ పేరు సెట్ అవ్వలేదా అంటాడు. నువ్వు చెప్పినవి రామాయణంలో రాముల వారు ధైర్యం కోసం చెప్పిన మాటలవి, ఒక అమ్మాయి ముందు షో చేయాలని చెప్పినవి కాదు అని అంటుంది ఇషాని. రామ్ షాక్ అయ్యి మనసులోనే ఓడి అమ్మ, ఈ ఇషాని పాప మనం అనుకున్నంత ఈజీ ఏం కాదు. హై అండ్ మోడల్లా ఉంది పిల్ల మాత్రం. ఇషాన్వి అతన్ని సూటిగా చూస్తూ ఇక మీదటి నుంచి నీ పేరు రామ్ కాదు ద్వయాన్ అని పెట్టుకో అని అంటుంది. ద్వయాన్ అంటే ఏమిటి అని అడుగుతాడు రామ్. రెండు ముఖాలు కలిగి ఉన్నావని అంటుంది ఇషాని. రామ్ షాక్ అవుతూ నాకు ప్లాస్టిక్ సర్జరీ జరిగిందని నీకెలా తెలుసు అని అంటాడు. రోహిత్ కింద ఉన్న నీటిలో పడగానే రెండు పెద్ద హస్తాల మీద అతని శరీరం నిలిచిపోతుంది. ఒక్కసారిగా రోహిత్లో ఉన్న రక్తం అంతా తన హృదయానికి వచ్చి చేరుతుంది. ఈ హనుమంతుడి స్పర్శ తగలగానే నీ రక్తం ఉప్పొంగుతుందా ప్రభు అని అనుకుని ఒక మామూలు మనిషిలా రూపం ధరించి రోహిత్ని బండ మీద పడుకోబెడతాడు. పైన కొండల మీద మల్లిక కూడా స్పృహ తప్పి ఉండడంతో తనని కూడా కాపాడాలి అనుకుని కళ్ళు మూసుకుని జై శ్రీరామ్ అని మనసారా జపిస్తూ ఒక్క ఉదుటన పైకి ఎగిరి గుహలోపలికి వచ్చి నిలబడతాడు. మల్లికని చూడగానే అర్థమవుతుంది తను రాక్షస కన్య, అలాగే రాక్షస మాత అంశ అని. మా రామయ్యకు సీతమ్మదేవి తోడుగా ఉండాలి, కానీ ఈ రాక్షస కన్య ఉండడం ఏంటో, మా రామయ్యకు రాక్షస కన్యని జతగా చేస్తున్నావు కదా శివయ్య అని అనుకుని మల్లికని తీసుకుని మరలా జై శ్రీరామ్ అని అనుకుని కిందకు వచ్చేస్తాడు. రోహిత్ పక్కన మల్లికని పడుకోబెట్టి రోహిత్ చేతిని తాకుతాడు. నా రాముల వారి ప్రతిరూపం ఈ శరీరంలోనే నా రామయ్య రక్తం ప్రవహిస్తోంది. ఈ శరీరంలోకే నా రాముల వారు తిరిగి రాబోతున్నాడు. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆశగా ఉంది రామయ్య అని అనుకుంటూ రోహిత్ని మురిపెంగా చూసుకుంటుంటాడు. ఆ అనకొండ రావణ్ణి తినేయబోతుంటే ఒక బాణం దూసుకుంటూ వచ్చి దాని రెండవ కంట్లో గుచ్చుకుంటుంది. వైషు మనసులోనే దేవుడికి దండం పెట్టుకొని బాణం వచ్చిన వైపే చూస్తుంది. అంతలోనే మరో రెండు బాణాలు కూడా సూటిగా దాని పడగ లోపల నుంచి చొచ్చుకొని పోతాయి. బయటకు వచ్చి చెట్టు కొమ్మ గుచ్చుకుంటాయి. ముప్పై అడుగుల అనకొండని మూడు బాణాలతో చంపింది. ఎవరా అని చూస్తుంటే చెట్ల చాటు నుంచి బయటకు వస్తుంటాడు ఒక ఆయన. చూడ్డానికి వయసు గల మనిషిలా ఉన్నాడు, కానీ ఆయన ఆకారం మాత్రం చాలా దృఢంగా ఉంది. దాదాపు ఆరు అడుగుల పదకొండు అంగుళాల ఎత్తు కలిగి మెడలో రుద్రాక్షమాల ధరించి పెరిగిన జుట్టు అంతటినీ తల మీద ముడివేసి పెట్టి నుదుట మీద తిలకాన్ని పూసుకొని చేతిలో బాణం పట్టుకొని నడుచుకుంటూ వస్తుంటే వైషు ఆశ్చర్యంతో అలాగే చూస్తుండిపోయింది. ఆయన నేరుగా రావణ్ దగ్గరికి వచ్చి తల మీద కారుతున్న రక్తాన్ని పట్టుకోగానే ఆయన మెదడులో వినపడుతున్న మాటలు, దశాననుడి కాదు నేను, దశ దిగ్విజయ ధీర ధీర చతుర్వేద పరిజ్ఞాన పరమేశ్వరుడిని, శివ పాదాభిషేక శిరోభూషిత శక్తి సూత్ర సాధకునిని, బ్రహ్మదత్త అజరామర అజ్ఞాపాత్రధారిని, రాక్షస రాజ్య రాజస్య సింహాసనాధిపతిని, ఇంద్ర ఇంద్ర దిగ్గజయ విజేతని, వరుణ గర్భగర్జన గంభీర స్వర సముద్రుడిని, త్రికాల జ్ఞాన తపోరత్వద్వాన పతాక ధ్వజుడిని, దేవతల ధైర్యానికి దిక్కులు మరిచే దిక్కుల ఎంత ప్రభంజనుడిని. ఈ మహత్తరమైన లంకా సింహాసనం పైన కూర్చుంటున్నది రాక్షసుడు కాదు, సమస్త లోక సార్వభౌముడు, సర్వాధికారుడు ఈ రావణాసురుడు. ఆయన రావణ్ణి చూసి రావణుడు వచ్చేశాడు అని అనుకుని అతని భుజాన వేసుకుని వెళ్తూ తన వెనకాలే వైశ్యుని కూడా రమ్మంటాడు. ఆయన రావణ్ణి తీసుకెళ్లి ఒక చెట్టు కింద పడుకోబెట్టి తనకు కావాల్సిన దానికోసం వెతుకుతున్నాడు. వైషు ఆయన్ని చూసి ఏం వెతుకుతున్నారు మీరు అని అడుగుతుంది. ఆయన వెంటనే మాట్లాడకు, ఈ స్థలం నాగుపాములకు నివాస స్థలం, వాటి కోసమే వెతుకుతున్నా, చిన్న శబ్దం చేసినా అన్నీ కలిసి బయటకొచ్చి దాడి చేస్తాయి, నిశ్శబ్దంగా ఉండు అని అంటాడు. వైషు భయపడుతూ మనసులో పాము కోసం వెతకడం ఏంటి అని అనుకుని రావణ్ణి చూడగానే భయంతో బిగుసుకుపోతుంది. రావణ్ శరీరం నేల మీద ఉంటే తన శరీరం మీద ఒక చిన్న గుట్టలాగా నాగుపాములు అతని శరీరం మీద పాకుతూ ఉంటాయి కదా. ఇంకా ఉంది. మరి రావణ్కి ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా. మరి వైషు మల్లికలను కాపాడటానికి ఆ రాక్షసుడితో యుద్ధం చేయడానికి వెళ్ళిన రావణ్ రోహితులు ఈ యుద్ధాన్ని గెలుస్తారా, వీళ్ళిద్దరినీ కాపాడతారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.